హలో మామ నమస్తే. ఇవాళ పొద్దుగాలనే గడ్డి కట్టల కిరాయి వచ్చింది. ఇక అన్నయ్య అన్నయ్య పొమ్మన్నాడు కానీ మనం అన్లోడింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇక తాళ్ళు ఎందుకు ఇంట్లో పెట్టాలంటే మనం ఒక కాడ పెట్టిన ఆడు ఉండయి, అందుకే ఇంట్లో పెడతాను. ఇక అన్నయ్యనైతే బయలుదేరుతాండు. ఈ అన్ సీజన్ టైంలో ట్రాక్టర్ని అయితే దాదేటి చిన్న చిన్న కిరాయిలు, అందుకే ఏ కిరాయి వచ్చినా కాదనుకుంటే ఖచ్చితంగా పోవుడే అవుతుంది. అయితే ఇట్లా ఇంటికాడ తీసుకొచ్చి పెట్టుడుతోనే ఈ దున్నుడు కిరాయి అయితే వచ్చింది. దూరం పోవుడు ఎందుకు అనుకున్నాం కానీ ఇక చెప్పినా కదా చిన్న చిన్న కిరాయిలే దాదేటి అన్నాం. పోయి చూసినాకనైతే ఈ రాగడి భూమి అక్కడ ఇంత ఇక్కడ ఇంత పచ్చున్నది, బాగా ఉల్లారున్నది. ముందే చెప్పిన రైతుకైతే సాలు బరాబర్ రాదని, కాకపోతే రైతు ఇక ఎట్లనో తీరు నువ్వులకే అన్నాకనైతే దున్నుడు స్టార్ట్ చేసినాం. అదేందో మామ ఏ భూమి దున్నినా ఏమనిపించదు కానీ రాగళ్ళు దున్నాలంటే పానం కొద్దిగా వెనక ముందు అవుతాయి. ఎందుకంటే వాళ్ళ కొత్త వాళ్ళు చూస్తే దేంతో నవ్వద్దో దాంతోనే నవ్వుతారు, అట్లా వస్తాయి సార్లు. ముచ్చట ఏంటిదంటే ఒక సాలు అయితే దున్నుడు అయిపోయింది, ఇంకో సాలు దున్నుతాండు. రైతు అయితే ఆల్రెడీ మొత్తం నువ్వులకి ఇంటికేయండు. ఇక మనం విన్న నమ్మకం పెట్టుకొని వేయండి కాబట్టి మంచిగా దున్నే వెళ్ళ- వెళ్ళిపోవాలి మనం కూడా. దున్నుడు కాకముందే రైతు అయితే పేమెంట్ కొట్టేసి ఇంటికేయండి, ఎందుకంటే కొద్దిగా తెలిసిన వాళ్ళే కాబట్టి ఆ మాత్రం నమ్మకం ఉంటుంది మనం. సరే ఉంటే ఇక.